Friends, well channel.
YouTube to.
ఈరోజు నాటుకోడి ఇగురు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను ఈ చెప్ ఈ విధంగా చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ చాలా చాలా బాగుంది అని అంటారు. మరి ఈ నాటుకోడి ఇగురు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ముందుగా నాటుకోడి మేము నేను ఆరు వందల గ్రాములను తీసుకున్నాను. ఈ ఆరు వందల గ్రాముల నాటుకోడిలో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ నూనెని వేసుకొని ఒక థర్టీ మినిట్స్ వరకు ఉంచి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, నెక్స్ట్ నాలుగు మిరియాలు, కొంచెం ధనియాలను వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడెక్కాక ఒక మూడు స్పూన్ల వరకు ఆవాల నూనె వేసేసుకోవాలి. ఆవాల నూనె వేసుకుంటే నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా చాలా బాగుంటాయి. ఆయిల్ వేడెక్కాక ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసేసుకోవాలి. అలాగే రెండు బిర్యానీ ఆకులను కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ముందుగా తయారు చేసుకున్న ఆనియన్ ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసేసుకోవాలి, వేగనివ్వాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. మసాలా మంచి వాసన, నూనె ఆయిల్ పైకి వస్తుంది కండి, పైకి వచ్చేంత వరకు అలా కొంచెం లో ఫ్లేమ్లో వేగనివ్వాలి మసాలాని. మసాలా ఎంత బాగా వేగితే కర్రీ అంత బాగుంటుంది. ఈ మసాలాలో కొంచెం సాల్ట్ని వేసుకుంటే తొందరగా మసాలా వేగుతుంది. ముందుగా ఉప్పు వేసుకున్నాం కదా, ఈ మసాలాలో చూసుకొని ఉప్పు వేసేసుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు మసాలాను బాగా వేగనివ్వాలి.
ఇలా మసాలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసేసుకున్నాను. మీరు ఎంత కారం తింటారో అంత కారం మీరు వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళా బాగా కలుపుకొని మరి కొంచెం వేగనివ్వాలి. ఈ మసాలా బాగా వేగాక ఇప్పుడు ముందుగా కలిపి కలిపి పెట్టుకున్న పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న నాటుకోడిని మా మాంసం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. అడుగు మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా మాంసం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో కొంచెం వేగాక బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇలా రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసుకొని కలుపుతూ ఉండాలి. బాగా వే ఎంత బాగా వేగితే అంత టేస్టీగా కూర బాగుంటుంది. ఇలా వేగే మూత తీసుకొని ఇలా వేగాక ఒక అర స్పూన్ వరకు మీట్ మసాలాను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మరి కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం హాట్ వాటర్ని కూడా వేసేసుకోవాలి. హాట్ వాటర్ వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా బాగుంటుంది. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మూతను తీసుకోవాలి. మూత తీసుకొని బాగా మళ్ళీ ఒక్కసారి మధ్యన కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకొని నేను ఈ కర్రీని కుక్కర్లో వేసి రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా కళాయిలో కళాయిలో ఉన్న కర్రీని కుక్కర్లో వేసేసుకున్నాను. కుక్కర్లో వేసేసుకున్నాక కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీరని వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక మూడు ఇలా మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసుకొని బాగా కలుపు. చూడండి, చక్కగా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఈ నాటుకోడి కర్రీ ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ నాటుకోడి కర్రీ మీకు నచ్చినట్లయితే మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.